ఓం శాంతి. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీ బుద్ధిలో ఇప్పుడు మొత్తం జ్ఞానం యొక్క సారముంది. అందుకే మీకు చిత్రాల యొక్క అవసరం కూడా లేదు. మీరు తండ్రిని స్మృతి చేయండి మరియు ఇతరుల చేత కూడా చేయించండి. ప్రశ్న: అంతిమ సమయంలో పిల్లలైన మీ బుద్ధిలో ఏ జ్ఞానం ఉంటుంది? జవాబు: ఆ సమయంలో బుద్ధిలో ఇదే ఉంటుంది. ఇప్పుడిక మేము తిరిగి ఇంటికి వెళ్తాము, మళ్ళీ అక్కడి నుండి తిరిగి చక్రంలోకి వస్తాము, మెల్లమెల్లగా మెట్లు దిగుతాము, మళ్లీ తండ్రి ఎక్కే కళలోకి తీసుకువెళ్లేందుకు వస్తారు. మొదట మనం సూర్యవంశీలుగా ఉండేవారమని, ఆ తర్వాత చంద్రవంశీలుగా అయ్యామని ఇప్పుడు మీకు తెలుసు. ఇందులో చిత్రాల అవసరమేమీ లేదు. ఓం శాంతి. పిల్లలు ఆత్మాభిమానులుగా కూర్చున్నారా? ఎనభై నాలుగు జన్మల చక్రం బుద్ధిలో ఉంది, అనగా తమవెరైటీ జన్మల జ్ఞానముంది. విరాట రూపం యొక్క చిత్రం కూడా ఉంది కదా. తాము ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారు అన్న జ్ఞానం కూడా పిల్లల్లో ఉంది. మూలవతనం నుండి మొట్టమొదట దేవీదేవతా ధర్మంలోకి వస్తారు. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. ఇందులో చిత్రాల యొక్క అవసరమేమీ లేదు. మనము చిత్రాలు మొదలైన వాటినేమీ స్మృతి చేయవలసిన అవసరం లేదు. అంతిమంలో కేవలం ఇదే గుర్తుంటుంది, నేను ఆత్మను, మూలవతనవాసిని, ఇక్కడ నా పాత్ర ఉంది. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. ఇవి మనుష్య సృష్టి చక్రానికి సంబంధించిన విషయాలే మరియు ఇవి చాలా సహజమైనవి. ఇందులో చిత్రాల యొక్క అవసరం అసలు లేదు. ఎందుకంటే ఈ చిత్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గపు వస్తువులు. జ్ఞాన మార్గంలోనైతే చదువు ఉంటుంది. చదువులో చిత్రాల యొక్క అవసరం లేదు. ఈ చిత్రాలను కేవలం సరిదిద్దడం జరిగింది. వారు ఏ విధంగా గీతా భగవానుడు శ్రీకృష్ణుడు అని అంటారో అలా మనం శివుడు అని అంటాము. ఇవి కూడా బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంటుంది. మేము ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగాము, ఇప్పుడు మేం పవిత్రంగా అవ్వాలి. పవిత్రంగా అయి మళ్లీ కొత్తగా చక్రంలో తిరుగుతాము. ఇది సారము. దీనిని బుద్ధిలో ఉంచుకోవాలి.
ఏ విధంగా తండ్రి బుద్ధిలో ప్రపంచం యొక్క చరిత్ర భౌగోళికాలు మరియు ఎనభై నాలుగు జన్మల చక్రం ఎలా తిరుగుతుంది అన్న జ్ఞానం ఉందో, అలా మీ బుద్ధిలో కూడా మొదట మేము సూర్యవంశీయులుగా అవుతాము, ఆ తర్వాత చంద్రవంశీయులుగా అవుతాము అన్న జ్ఞానం ఉంది. చిత్రాల అవసరం లేదు. కేవలం మనుషులకు అర్థం చేయించడానికని వీటిని తయారు చేశారు. జ్ఞానమార్గంలోనైతే తండ్రి కేవలం మన్మనాభవ అంటారు. ఈ చతుర్భుజుని చిత్రం, రావణుడి చిత్రం మొదలైనవన్నీ అర్థం చేయించడం కోసం చూపించాల్సి ఉంటుంది. మీ బుద్ధిలోనైతే యథార్థమైన జ్ఞానం ఉంది. మీరు చిత్రాలు లేకుండా కూడా అర్థం చేయించవచ్చు. మీ బుద్ధిలో ఎనభై నాలుగు జన్మల చక్రం ఉంది. చిత్రాల ద్వారా కేవలం సహజం చేసి అర్థం చేయించడం జరుగుతుంది. కానీ వాస్తవానికి వీటి అవసరం లేదు. బుద్ధిలో ఇలా ఉంది, మొదట మేము సూర్యవంశానికి చెందినవారిగా ఉండేవారము, ఆ తర్వాత చంద్రవంశానికి చెందినవారిగా అయ్యాము. అక్కడ చాలా సుఖం ఉండేది, దానినే స్వర్గం అంటారు. ఇదంతా చిత్రాల ద్వారా అర్థం చేయించడం జరుగుతుంది. అంతిమంలో బుద్ధిలో ఉండే జ్ఞానం ఏమిటంటే, ఇప్పుడు మేము వెళ్తాము, ఆ తర్వాత మళ్ళీ చక్రంలో తిరుగుతాము. మనుషులకు సహజమవ్వాలని చెప్పి మెట్ల చిత్రంపై అర్థం చేయించడం జరుగుతుంది. మనం మెట్లు ఎలా దిగుతాము, మళ్లీ తండ్రి ఎక్కే కళలోకి ఎలా తీసుకువెళ్తారు అని మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా కూడా ఉంది. తండ్రి అంటారు, నేను మీకు ఈ చిత్రాల సారాన్ని అర్థం చేయిస్తాను. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రం అని సృష్టి చక్రం యొక్క చిత్రం ద్వారా అర్థం చేయించవచ్చు. ఒకవేళ లక్షల సంవత్సరాలైనట్లయితే సంఖ్య ఎంతగా పెరిగిపోయి ఉండేది. క్రిస్టియన్లొచ్చి రెండు వేల సంవత్సరాలైనట్లుగా చూపిస్తారు. ఈ రెండు వేల సంవత్సరాలలో ఎంత ఎక్కువ జనాభా ఉంటారు. అలా అయితే ఐదు వేల సంవత్సరాలలో ఎంతమంది మనుషులుంటారు? ఈ లెక్క అంతటినీ మీరు తెలియజేస్తారు. సత్యుగంలో పవిత్రంగా ఉన్న కారణంగా తక్కువ మంది మనుషులే ఉంటారు. ఇప్పుడైతే ఎంతో మంది ఉన్నారు. లక్షల సంవత్సరాల ఆయు ఉన్నట్లయితే ఇక సంఖ్య కూడా లెక్కలేనంతగా ఉండాలి. క్రిస్టియన్లతో పోలుస్తూ జనాభా లెక్కలు తీస్తారు కదా. హిందువుల జనాభాను తక్కువగా చూపిస్తారు. క్రిస్టియన్లుగా ఎంతోమంది అయిపోయారు. మంచి తెలివైన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు చిత్రాలు లేకుండా కూడా అర్థం చేయించగలుగుతారు.
ఆలోచించండి, ఈ సమయంలో ఎంత ఎక్కువ మంది మనుషులున్నారు? కొత్త ప్రపంచంలో ఎంత తక్కువ మంది మనుషులుంటారు? ఇప్పుడిది పాత ప్రపంచం, ఇందులో ఎంతో మంది మనుషులున్నారు. మరి కొత్త ప్రపంచం ఎలా స్థాపన అవుతుంది? ఎవరు స్థాపన చేస్తారు? ఇదంతా తండ్రి అర్థం చేయిస్తారు. వారే జ్ఞానసాగరుడు. పిల్లలైన మీరు కేవలం ఈ ఎనభై నాలుగు జన్మల చక్రాన్నే బుద్ధిలో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం నరకం నుండి స్వర్గంలోకి వెళ్తున్నాము. కావున లోపల సంతోషం ఉంటుంది కదా. సత్యుగంలో దుఃఖం కలిగించే విషయమేదీ ఉండదు. అక్కడ పురుషార్థం చేసి ప్రాప్తి చేసుకునేందుకు అసలు అప్రాప్తి అనే వస్తువే ఏదీ ఉండదు. ఈ మిషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి అని ఇక్కడ పురుషార్థం చేయవలసి ఉంటుంది. అక్కడైతే అన్ని సుఖాలు ఉంటాయి. ఉదాహరణకు మహారాజుల వద్ద అన్ని సుఖాలు హాజరై ఉంటాయి. పేదవారి వద్దనైతే అన్ని సుఖాలు ఉండవు. కాని ఇది కలియుగం కావున రోగాలు మొదలైనవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకని పురుషార్థం చేస్తారు. స్వర్గం నరకం ఇక్కడే ఉంటాయి. ఈ సూక్ష్మవతనం యొక్క గమ్మత్తంతా కాలక్షేపం చేసేందుకే ఉంది. ఎప్పటి వరకైతే కర్మాతీత అవస్థ తయారవ్వదో అప్పటి వరకు కాలక్షేపం చేసేందుకు ఇవి ఆటపాటల వంటివి. కర్మాతీత అవస్థకు చేరుకుంటే ఇక ఇవన్నీ ఆగిపోతాయి. అప్పుడిక మీకు ఇదే గుర్తుంటుంది, ఆత్మనైన నేను ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశాను, ఇప్పుడిక నేను ఇంటికి వెళ్తాను. ఆ తర్వాతొచ్చి సతోప్రధాన ప్రపంచంలో సతోప్రధానమైన పాత్రను అభినయిస్తాను. ఈ జ్ఞానాన్ని బుద్ధి ద్వారా అర్థం చేసుకున్నారు. ఇందులో చిత్రాలు మొదలైన వాటి అవసరం లేదు. బ్యారిస్టర్గా అవ్వడానికి చదివేవారు ఎంతగా చదువుతారు, కాని బ్యారిస్టర్గా అయిన తర్వాత ఇక ఏ పాఠాలైతే చదివారో అవన్నీ సమాప్తమైపోతాయి. ప్రారబ్ధం అనే రిజల్ట్ వెలువడుతుంది. అలాగే మీరు కూడా ఇక్కడ చదువుకుని వెళ్ళి అక్కడ రాజ్యం చేస్తారు. అక్కడ జ్ఞానం యొక్క అవసరం ఉండదు. ఈ చిత్రాలలో కూడా తప్పొప్పులు ఏమేమున్నాయి అనేది ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. లక్ష్మీనారాయణలెవరు, ఈ విష్ణు ఎవరు అనేది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. విష్ణు చిత్రం చూసి మనుషులు తికమక పడతారు.
ఏమీ అర్థం చేసుకోకుండా పూజించడం అంటే అది వృధా అవుతుంది. ఏమీ అర్థం చేసుకోరు. ఏ విధంగా విష్ణువును అర్థం చేసుకోరో అలా లక్ష్మీనారాయణలను కూడా అర్థం చేసుకోరు. అలాగే బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా అర్థం చేసుకోరు. బ్రహ్మ అయితే ఇక్కడ ఉన్నారు. వీరు పవిత్రంగా అయి వదిలి వెళ్ళిపోతారు. ఈ పాత ప్రపంచం పట్ల వైరాగ్యం ఉంది. ఇక్కడి కర్మబంధనాలు దుఃఖాన్నిచ్చేవి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీ ఇంటికి పదండి. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలు కూడా ఉండవు. మొదట మీరు మీ ఇంట్లో ఉండేవారు, ఆ తర్వాత రాజధానిలోకి వచ్చారు. ఇప్పుడు తండ్రి మళ్లీ పావనంగా తయారు చేయడానికి వచ్చారు. ఈ సమయంలో మనుషుల ఆహార పానీయాలు మొదలైనవి ఎంత అశుద్ధంగా ఉన్నాయి. వారేవేవో వస్తువులు తింటూ ఉంటారు. అక్కడ దేవతలు ఇటువంటి అశుద్ధమైన వస్తువులు తినరు. భక్తి మార్గం ఎలా ఉందో చూడండి. అక్కడ మనుషులను కూడా బలి ఇస్తూ ఉంటారు. తండ్రి అంటారు, ఇది కూడా డ్రామాగా రచించబడి ఉంది. పాత ప్రపంచం నుండి మళ్లీ కొత్త ప్రపంచంగా తయారవ్వనున్నది. మనం సతోప్రధానంగా అవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఇదైతే బుద్ధి అర్థం చేసుకుంటుంది కదా. ఇందులోనైతే చిత్రాలు లేకపోతే ఇంకా మంచిది. లేదంటే మనుషులు ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తండ్రి ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని గురించి అర్థం చేయించారు. మనం ఈ విధంగా సూర్యవంశీలుగా, చంద్రవంశీలుగా, వైశ్యవంశీలుగా అవుతాము. ఎన్ని జన్మలు తీసుకుంటాము. ఈ విషయాన్ని బుద్ధిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. పిల్లలైన మీరు సూక్ష్మవతనం యొక్క రహస్యాన్ని కూడా అర్థం చేసుకుంటారు. ధ్యానంలో సూక్ష్మవతనంలోకి వెళ్తారు, కానీ అందులో యోగము లేదు, జ్ఞానము లేదు. అది కేవలం ఒక ఆచారం వంటిది. ఆత్మను ఏ విధంగా పిలుస్తారు అనేది అర్థం చేయించడం జరుగుతుంది. ఆ ఆత్మ వచ్చినప్పుడు ఏడుస్తుంది, నేను తండ్రి చెప్పినట్లు వినలేదే అని పశ్చాత్తాపడుతుంది. ఇదంతా కూడా పురుషార్థంలో నిమగ్నమైపోండి, నిర్లక్ష్యం చేయకండి అని పిల్లలకు అర్థం చేయించడం కోసము. పిల్లలు సదా అటెన్షన్ పెట్టాలి. మేము మా సమయాన్ని సఫలం చేసుకోవాలి, వృధా చేయకూడదు అని. అప్పుడు మాయ మీ చేత నిర్లక్ష్యం చేయించలేకపోతుంది.
బాబా కూడా అర్థం చేయిస్తూ ఉంటారు, పిల్లలు సమయాన్ని వృధా చేసుకోకండి. అనేకులకు దారిని చూపించే పురుషార్థం చేయండి, మహాదానులుగా అవ్వండి. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మీ వద్దకు ఎవరు వచ్చినా వారికి ఈ విషయాలను అర్థం చేయించండి మరియు ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి తెలియజేయండి. ప్రపంచ చరిత్ర భౌగోళికాలు ఎలా రిపీట్ అవుతాయి? సారంలో మొత్తం చక్రమంతా బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మనం ఈ మురికి ప్రపంచం నుండి విముక్తులైపోతామని పిల్లలైన మీకు సంతోషం ఉండాలి. స్వర్గం నరకం ఇక్కడే ఉన్నాయని మనుషులు భావిస్తారు. ఎవరి వద్దనైతే ఎంతో ధనం ఉందో వారు తాము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. మంచి కర్మలు చేశారు కావున సుఖం లభించింది. ఇప్పుడు మీరు చాలా మంచి కర్మలు చేస్తారు కావున ఇరవై ఒక్క జన్మల కొరకు మీరు సుఖం పొందుతారు. వారైతే ఒక్క జన్మ కొరకు తాము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. తండ్రి అంటారు, అది అల్పకాలిక సుఖం, మీది ఇరవై ఒక్క జన్మల సుఖం. దీని కొరకు తండ్రి అంటారు, అందరికీ దారిని తెలియజేస్తూ వెళ్ళండి. తండ్రి స్మృతి ద్వారానే నిరోగులుగా అవుతారు మరియు స్వర్గానికి యజమానులుగా అవుతారు. స్వర్గంలో రాజ్యం ఉంటుంది, దాన్ని కూడా స్మృతి చేయండి. రాజ్యము ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. ఇది భారత్కు సంబంధించిన విషయమే. మిగిలినవన్నీ ఉపకథలు వంటివి. అంతిమంలో అందరూ వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం కొత్త ప్రపంచంలోకి వస్తాము. ఇప్పుడు ఇది అర్థం చేయించేందుకు చిత్రాల అవసరం లేదు. కేవలం అర్థం చేయించేందుకు మాత్రమే మూలవతనాన్ని, సూక్ష్మవతనాన్ని చూపిస్తారు. ఇవన్నీ అర్థం చేయించడం జరుగుతుంది. ఇకపోతే భక్తి మార్గం వారు చిత్రాలు మొదలైన వాటిని తయారు చేశారు. కావున మనం వాటిని సరిదిద్ది తయారు చేయవలసి ఉంటుంది. లేదంటే మీరు నాస్తికులు అని వారంటారు. అందుకే వాటిని సరిదిద్ది తయారు చేయడం జరిగింది. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశనం. వాస్తవానికి ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. వాస్తవానికి ఎవరూ ఏమీ చెయ్యరు. సైన్స్ వారు కూడా తమ బుద్ధితో ఇవన్నీ తయారు చేస్తారు.
బాంబులు తయారు చేయవద్దని ఎవరెంత చెప్పినా కాని ఎవరి వద్దనైతే చాలా ఎక్కువ బాంబులున్నాయో వారు వాటిని సముద్రంలో పడేసినట్లయితే ఇక ఇతరులెవరూ తయారు చెయ్యరు. కాని వారు ఉంచుకున్నారు కావున తప్పకుండా ఇతరులు కూడా తయారు చేస్తారు. సృష్టి యొక్క వినాశనమైతే తప్పకుండా జరగాల్సిందేనని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. యుద్ధం కూడా తప్పకుండా జరగనున్నది. వినాశనం అవుతుంది. ఆ తర్వాత మీరు మీ రాజ్యాన్ని తీసుకుంటారు. ఇప్పుడు తండ్రి అంటారు, పిల్లలు అందరి కళ్యాణకారులుగా అవ్వండి. పిల్లలు తమ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు తండ్రి శ్రీమతాన్ని ఇస్తున్నారు. మధురమైన పిల్లలు, మీ సర్వస్వాన్ని ఆ నాథుడి పేరు మీద సఫలం చేసుకోండి. కొందరి ధనం మట్టిలో కూరుకుపోతుంది, కొందరిది రాజులు తింటారు. ఆ నాథుడు అనగా ఆ తండ్రి స్వయంగా అంటున్నారు, పిల్లలు మీ ధనాన్ని ఇందులో ఖర్చు చేయండి. ఈ ఆత్మిక హాస్పిటల్ మరియు యూనివర్సిటీని తెరిచినట్లయితే అనేకుల కళ్యాణం జరుగుతుంది. ఆ నాథుడి పేరు మీద మీరు ఖర్చు పెడతారు. దానికి ఫలితంగా ఇరవై ఒక్క జన్మల కొరకు మీకు ప్రతిఫలం లభిస్తుంది. ఈ ప్రపంచమే ఇక అంతం కానున్నది. అందుకే ఎంత వీలైతే అంత ఆ నాథుడి పేరు మీద సఫలం చేసుకోండి. నాథుడు శివబాబాయే కదా. భక్తి మార్గంలో కూడా ఆ నాథుడి పేరు మీద దానం చేస్తూ ఉండేవారు. ఇప్పుడైతే వారు డైరెక్ట్గా ఉన్నారు. ఆ నాథుడి పేరు మీద పెద్ద పెద్ద యూనివర్సిటీలు తెరుస్తూ వెళ్ళినట్లయితే దాని ద్వారా అనేకుల కళ్యాణం జరుగుతుంది. ఇరవై ఒక్క జన్మల కొరకు రాజ్యభాగ్యాన్ని పొందుతారు. లేదంటే ఈ ధన సంపదలన్నీ అంతమైపోతాయి. భక్తి మార్గంలో అంతమవ్వవు, కాని ఇప్పుడు అంతమవనున్నాయి. మీరు ఖర్చు పెట్టినట్లయితే మీకే ప్రతిఫలం లభిస్తుంది. నాథుడి పేరు మీద అందరికీ కళ్యాణం చేసినట్లయితే ఇరవై ఒక్క జన్మల కొరకు వారసత్వం లభిస్తుంది. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇక ఎవరి భాగ్యంలో ఉంటే వారు ఖర్చు పెడుతూ ఉంటారు. తమ ఇళ్ళు వాకిళ్లను కూడా సంభాళించుకోవాలి. ఇతని పాత్ర అనగా బ్రహ్మ పాత్ర కూడా ఈ విధంగా ఉంది. ఒక్కసారిగా పూర్తిగా నష కలిగింది. బాబా రాజ్యాన్ని ఇస్తుంటే ఇక నేను ఈ గాడిద చాకరీ ఏం చేస్తాను అనుకున్నారు. మీరందరూ రాజ్యాన్ని తీసుకునేందుకు కూర్చున్నారు కావున ఫాలో చేయండి కదా. ఇతను అన్నింటినీ ఎలా వదిలేశారో మీకు తెలుసు కదా. ఓహో, రాజ్యం లభిస్తుంది అని నష కలిగింది.
వారికి భగవంతుడు లభించేసరికి వ్యాపారంలోని భాగస్వామికి కూడా రాజ్యాన్నిచ్చేశారు. ఇతని వద్ద రాజ్యం వంటి సంపద ఉండేది, తక్కువేమీ కాదు. చాలా లాభదాయకమైన వ్యాపారం ఉండేది. ఇప్పుడు మీకీ రాజ్యం లభిస్తుంది కావున అనేకుల కళ్యాణం చేయండి. మొదట భట్టి తయారైంది. అందులో కొందరు పరిపక్వంగా తయారయ్యారు, మరికొందరు అపరిపక్వంగానే ఉండిపోయారు. ప్రభుత్వము నోట్లు ముద్రిస్తుంది కదా, అవి బాగా తయారవ్వకపోతే ప్రభుత్వం వాటిని కాల్చేయాల్సి ఉంటుంది. పూర్వమైతే వెండి రూపాయలుండేవి. బంగారం మరియు వెండి చాలా ఎక్కువగా ఉండేవి. కాని ఇప్పుడేమవుతుంది? కొందరి ధనాన్ని రాజులు తింటారు, కొందరిది దొంగలు తింటారు. దోపిడీలు కూడా ఎన్ని జరుగుతూ ఉంటాయో చూడండి. కరువు కూడా వస్తుంది. ఈ ప్రపంచమే ఒక రావణ రాజ్యం. రామరాజ్యమని సత్యుగాన్నంటారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తే మీరు మళ్లీ నిరుపేదలుగా ఎలా తయారయ్యారు? ఇప్పుడు పిల్లలైన మీకు ఎంతో జ్ఞానం లభించింది కావున సంతోషం ఉండాలి. రోజు రోజుకు సంతోషం పెరుగుతూ ఉంటుంది. యాత్రలో గమ్యస్థానానికి ఎంత దగ్గరవుతూ ఉంటే అంత సంతోషం కలుగుతుంది. శాంతిధామం, సుఖధామం మీ ఎదురుగా నిలబడి ఉన్నాయని మీకు తెలుసు. వైకుంఠపు వృక్షాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇకిప్పుడు మీరక్కడికి ఇంచుమించు చేరుకున్నట్లే. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తమ సమయాన్ని సఫలం చేసుకోవాలన్న అటెన్షన్ పెట్టాలి. మాయ నిర్లక్ష్యం చేయించకుండా ఉండేందుకు మహాదానులుగా అయి అనేకులకు దారిని చూపించడంలో బిజీగా ఉండాలి. రెండవ పాయింట్, తమ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు ఆ నాథుడి పేరు మీద సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. ఆత్మిక యూనివర్సిటీని తెరవాలి. వరదానము, ఉన్నతోన్నతమైన తండ్రిని ప్రత్యక్షం చేసే శుభ మరియు శ్రేష్ఠ కర్మధారి భవ.
ఏ విధంగా కుడి చేత్తో సదా శుభమైన మరియు శ్రేష్టమైన కర్మలు చేస్తారో అలా కుడి భుజాల వంటి పిల్లలైన మీరు సదా శుభ మరియు శ్రేష్ఠ కర్మదారులుగా అవ్వండి. మీ ప్రతి కర్మ ఉన్నతోన్నతమైన తండ్రిని ప్రత్యక్షం చేసేదిగా ఉండాలి. ఎందుకంటే కర్మలే సంకల్పాలను మరియు మాటలను ప్రత్యక్ష ప్రమాణ రూపంలో స్పష్టం చేసేవిగా ఉంటాయి. కర్మలను అందరూ చూడగలరు, కర్మల ద్వారా అనుభవం చేయగలరు. అందుకే ఆత్మిక దృష్టి ద్వారానైనా లేక తమ సంతోషకరమైన ఆత్మికతతో కూడిన ముఖం ద్వారానైనా తండ్రిని ప్రత్యక్షం చేయండి. ఇది కూడా కర్మ వంటిదే. స్లోగన్: ఆత్మికత అంటే అర్థము నయనాలలో పవిత్రత యొక్క మెరుపు మరియు ముఖంపై పవిత్రత యొక్క చిరునవ్వు ఉండాలి. అవ్యక్త సూచనలు: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ఏ విధంగా ఈ రోజుల్లో సూర్యుని శక్తిని జమ చేసి అనేక కార్యాలను సంపన్నం చేస్తున్నారో అలా మీరు సంకల్పాల శక్తిని జమ చేసుకున్నట్లయితే దాని ద్వారా ఇతరుల్లో కూడా బలాన్ని నింపగలరు, అనేక కార్యాలను సంపన్నం చేయగలరు. ఎవరైతే ధైర్యహీనులుగా ఉన్నారో వారిని వాణితో పాటుగా శ్రేష్ఠ సంకల్పాల సూక్ష్మశక్తితో ధైర్యవంతులుగా చేయాలి. వర్తమాన సమయంలో దీని అవసరమే ఉంది. అచ్చా, ఓం శాంతి.